ప్రతి ఒక్కరూ ఒక మొక్క పెంచి సంరక్షణ చేపట్టాలని అనంతపురం అర్బన్ M.L.A. దగ్గుపాటి ప్రసాద్ పిలుపునిచ్చారు. గ్రీన్ ఆర్మీ కార్యక్రమంలో భాగంగా అనంతపురంలోని నీరు ప్రగతి పార్కులో మొక్కల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. పార్కులో మొక్కలు నాటి నీరు పోశారు. మానవ మనుగడ మొక్కలతోనే సాధ్యమని దాదాపు 1,00,000 మొక్కల పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేశామన్నారు. నాటిన మొక్కను ప్రతి ఒక్కరూ బాధ్యతగా సంరక్షించాలని కోరారు.
అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో చెట్లు పంపిణీ కార్యక్రమం ఇక్కడ చేపట్టడం జరిగింది. గత నెల రోజుల నుంచి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అనంతపురంలో దాదాపు 1 లక్ష మొక్కలు నాటాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు గవర్నమెంట్ తో భాగంగా ఇలా స్వచ్ఛంద సంస్థల్ని బయటికి తీసుకొచ్చి అందరికీ బాధ్యత కల్పించి ఈ చెట్లు పంపిణీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి పౌరుడికి రెస్పాన్సిబిలిటీ క్రియేట్ చేస్తా ఉన్నారు. ఈసారి ఆ చెట్టు తీసుకెళ్లిన తర్వాత దాని సంరక్షణ గానీ ఆ పౌరుడికే అప్పచెప్పడం జరుగుతుంది. దాన్ని కాపాడిన తర్వాత మేము సర్టిఫికేట్స్ కానీ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పారు.